నమస్తే అండి, నేను Ratnapilla. ఏటికొప్పాక బొమ్మల గురించి మాట్లాడుకుందాం. ఎందుకు ఈరోజు ఏటికొప్పాక బొమ్మల ప్రస్తావన అనేది ఈ వీడియోలో చూద్దాం. మనకి గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో కర్తవ్య పథ్లో ప్రదర్శించిన శకటాల పెరేడ్లో సో ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఏటికొప్పాక బొమ్మలు ఆకృతిలో ప్రదర్శించిన శకటం తృతీయ స్థానం అంటే మూడో స్థానాన్ని సాధించింది. అసలు ఈ బొమ్మలు ఎలాంటివి అంటే గ్రామీణ సంస్కృతిని అలాగే సంప్రదాయాల్ని ప్రతిబింబించే విధంగా ఈ బొమ్మలు ఉంటాయి. అలాగే ఏటికొప్పాక బొమ్మలు అనేది పారంపరిక భారతీయ శిల్పకళలో ఇది ఒక భాగం అన్నమాట. సో అద్భుతమైన కళా సృష్టి అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఏటికొప్పాక బొమ్మలు తమ ఒక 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 ప్రత్యేకతతో దేశవ్యాప్తంగా కూడా ఇది గుర్తింపు అనేది సాధించుకుంది. దీని చారిత్రక ప్రాముఖ్యత ఏంటి అనేది ఒకసారి చూసినట్లయితే 400 సంవత్సరాల చరిత్ర దీనికి ఉంది. వీటిని అంకుడు అనే ఒక కర్రతో చెక్కుతారంట. సో ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి జిల్లా ఎలమంచిలి మండలంలో ఏటికొప్పాక బొమ్మల్ని ఆ గ్రామంలో తయారు చేస్తారు. అంటే అది పుట్టినిల్లుగా ఏటికొప్పాక బొమ్మలకి అది పుట్టినిల్లుగా చెప్తారు. సో మొదట వాటిని చెట్ల నుంచి తీయడం కానీ, దానికి అవసరమైన పరిమాణాల్లో కోతలు కోసుకోవడం కానీ, అలాగే చెక్కి కానీ ఈ బొమ్మల్ని తయారు చేస్తారు. అయితే దీంట్లో ఏంటి అంటే ప్రత్యేకమైన సహజ వర్ణ ద్రవ్యాలతోనే అంటే న్యాచురల్ కలర్స్తోనే దీన్ని తయారు చేస్తారు. ఇవి పసుపు గింజలు కావచ్చు, తేనె, ముల్తానీ మట్టి, అలాగే అంటే సేంద్రియ పదార్థాల నుంచి తయారు చేసిన వాటితోనే పాలిషింగ్ కానీ దాంట్లో ఉపయోగించే అవన్నీ కూడా. సో ఈ బొమ్మలు చాలా అందంగా తీర్చిదిద్దుతారు. ఈ బొమ్మలు వాడడం వల్ల ఏంటి అంటే రసాయన రహితంగా ఉండడం, సహజ రంగులు ఉండడం వల్ల పిల్లలకి ఏ మాత్రం హాని కానీ పర్యావరణానికి హాని కానీ ఇవేమి జరగవు. సో అలానే బొమ్మలు చాలా షార్ప్గా అంటే పదునైనది లేకుండా ఉండడం వల్ల పిల్లలు నోట్లో పెట్టుకున్నా కూడా సో దాన్ని ఏమి అవ్వదన్నమాట. సో గ్రామీణ జీవన శైలిని ప్రతిబింబించేలాగా అంటే ఆ గ్రామీణ ప్రాంతంలో ఉన్న సంప్రదాయాల్ని అలాంటి కళారూపాల్లో బొమ్మల్ని తయారు చేస్తూ ఉంటారు. అలాగే ఆధునిక డిజైన్లు అభివృద్ధి చెందుతున్న తరుణంలో దీన్ని ప్రత్యేకత తగ్గింది అని చెప్పలేము కానీ కొంచెం తగ్గింది అని చెప్పొచ్చు. విశ్వవ్యాప్తి గుర్తింపు అనేది ఖచ్చితంగా ఈ బొమ్మలకి కావాలి. ఎందుకంటే ప్రధాని మోడీ నరేంద్ర మోడీ గారు కూడా మన్ కీ బాత్ కార్యక్రమంలో వీటిని ఒకసారి ప్రస్తావించడం కూడా చూసాం. అయితే 2025 గణతంత్ర దినోత్సవ పెరేడ్లో కూడా ఈ బొమ్మల శకటం ప్రదర్శించబడితే అది చాలా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. దీన్ని ఎందుకంటే ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎవరికి ఉంది? ప్రభుత్వానికి ఉంది. అలాగే మన కళని మనం రక్షించుకోవాల్సిన అవసరం అనేది కూడా మనకు ఉంది. ఈ బొమ్మల తయారీ ఎందుకు తగ్గిపోయింది అంటే చాలా తక్కువ రేటుకే వేరే చైనా నుంచి వాటి నుంచి వచ్చే బొమ్మలు అవి ఆకర్షణీయంగా ఉండడం వల్ల దీని భవిష్యత్తు అనేది కొంచెం తగ్గిపోయింది, అవకాశాలు తగ్గిపోయినాయి అనేది చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా మద్దతు ఇచ్చి ఈ కళని ప్రోత్సహిస్తే, అలాగే ఆధునిక డిజైన్లు కొత్త కొత్త ఉత్పత్తులు రావడము, దానివల్ల ఏంటంటే ఆన్లైన్లో మార్కెటింగ్ చేసినట్లయితే జాతీయ అంతర్జాతీయ మార్కెట్లో కూడా దీన్ని విక్రయించుకోవడము. సో ఇలా చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వానికి ఉంది. అలాగే పర్యాటక కేంద్రాల్లో కూడా ఈ ప్రదర్శనలు పెట్టడము, శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడము, ఇలా ఏదన్నా చేసినప్పుడు ఖచ్చితంగా ఒక ఆదాయ మార్గంగా కనుక సృష్టించినట్లయితే దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. గ్లోబల్ మార్కెట్లో విస్తరించాలి అంటే ఖచ్చితంగా నూతన డిజైన్లు, అలాగే ప్రజలకు ఆకర్షించే విధంగా ఉండే డిజైన్లు తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఉంటేనే మనం గ్లోబల్ మార్కెట్లో ఒక డిమాండ్ని తెచ్చుకునే అవకాశం అనేది ఉంది.